Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మరి ఇరవై ఐదో వాక్యాన్ని చదువుదాం. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వాక్యాన్ని మనం చదువుదాం. యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ రాయబడినటువంటి యొక్క వాక్యములో యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును అని రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, మరి మన యొక్క నమ్మకం ఎవరు? మనుషుల్ని నమ్ముదామా? రాజుల్ని నమ్ముదామా? కానీ వాక్యం అంటది, మనుషుల్ని నమ్మినా రాజుల్ని నమ్మినా మనకు అది వ్యర్థమే. మరి ఎవరిని నమ్ముదాము? ఒకవేళ అయిన వారు బంధువుల్ని నమ్ముదామా? లేకపోతే మన స్నేహితులు ఉన్నారు కదా, వాళ్ళని నమ్ముదామా అని మనం ఆలోచించినప్పుడు నా దేవుని బిడ్డలారా, ఎవరిని నమ్మినా సరే మనకు ప్రయోజనము లేదండి. నువ్వు ఎవరిని నమ్ముకున్నా మనకు అది ఆశీర్వాదము కాదండి. మరి ఎవరిని నమ్మాలి అని దేవుని వాక్యం అంటది, యెహోవా యందు నమ్మకముంచువాడు. నా దేవుని బిడ్డలారా, ప్రభువుకి కావాల్సింది ఎవరంటే యెహోవా యందు నమ్మకముంచువాడు కావాలి. అటివారు మాత్రమే వర్ధిల్లుతారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ఇప్పుడు మనం వర్ధిల్లాలంటే దేవుని యందు భక్తి మాత్రమే సరిపోదు, కానీ దేవుని యందు మనకు నమ్మకం ఉండాలి. హల్లెలూయా. దేవుని యందు మనకు నమ్మకం ఉండాలండి. మనం భక్తి మాత్రమే సరిపోదు. లేకపోతే నా దేవుని బిడ్డలారా, ఏదో మందిరానికి ఒక నామకార్థంగా వస్తున్నాము అని అంటే సరిపోదు, కానీ ముందు ఆయనను మనం నమ్మాలి. ఆయన వాక్యాన్ని, ఆయన మాటను మనము నమ్మాలి. నా దేవుని బిడ్డలారా, ఆయన యొక్క మార్గాన్ని మనము నమ్మాలి. అప్పుడే మనము వర్ధిల్లుతాము. ప్రభువు మనల్ని వర్ధిల్లింప చేస్తాడండి. ఎవరిని వర్ధిల్లింప చేస్తాడో తెలుసా అండి? ఆయన యందు నమ్మకం ఉంచిన వానిని. అపనమ్మకంతో లేకపోతే ఏదో అన్నట్టుగా కాదు, కానీ నమ్మకం ఉంచినటువంటి వానికి దేవుడట వర్ధిల్ల వర్ధిల్లింప చేస్తాడు. అందుకనే దేవుని వాక్యం అంటే అది నమ్మకమైన వాడికి మెండైన దీవెనలు కలవు, వారికే మెండైన దీవెనలు. కనుక ఈ రోజున నా దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో కూడా ఇదిగో దేవుని యందు నమ్మకం ఉంచి కడ వరకు కూడా మనము ఈ నమ్మికను కాపాడుకోవాలి. ఈ నమ్మికను కాపాడుకుంటూ మనం వర్ధిల్లే కృప ప్రభు ఇచ్చినట్లుగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన దేవానికి స్తోత్రాలు. ఉదయకాలమందునైనా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నీ యందు నమ్మిక ఉంచినటువంటి వారిని మీరు వర్ధిల్లింపచేసే దేవుడు కనుక అయా ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారు వారందరి జీవితాలలో నా ప్రభా అయా నా తండ్రినైనా అయ్యా నీవు వర్ధిల్లింప చేయమని, వారి కుటుంబాలను, వాళ్ళ వ్యాపారాలను, వాళ్ళ పిల్లల యొక్క చదువులను మీరు వర్ధిల్లింప చేయమని తండ్రి, అన్ని విషయాలలో మీరు సహాయం చేయమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.